ఎంతైనా పాతకాలం వంటల రుచే వేరు కదా. మనం వేసినట్టు ఒక పది రకాలు వేయరు అందులో. చాలా సింపుల్గా చేస్తారు, కానీ చాలా కమ్మగా ఉంటుంది. మీ ఇంట్లో కానీ ఎవరైనా పెద్దవాళ్ళు, అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా ఉండి వంట చేసి పెడితే కమ్మగా తినండి, వద్దు అనకుండా. ఎందుకంటే తర్వాత దొరకదు అంత ఛాన్స్ మనకి. అయినా వాళ్ళు చేసే వంటలు రుచిగానే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతకీ ఇక్కడ నేనేం వంట చేస్తున్నాను అని చూస్తున్నారా? ఇది గుమ్మడికాయ దబ్బలు, గుమ్మడికాయ పులుసు అని కూడా అంటారు. టేస్ట్ పరంగానే కాదు, హెల్త్ పరంగా కూడా ఇది చాలా మంచిది. ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. కర్రీ అనేది చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉంటుంది. మనకి ఇలాంటి కొన్ని వంటలు అయితే ఉన్నాయి పాతకాలం పద్ధతిలో చేసేవి. ఇలాంటివి మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా కానీ ఈ టేస్ట్ అయితే ఉండవు. తప్పకుండా ఇంట్లో చేసుకోవాల్సిందే. చేసుకోవాలి అంటే మన ఛానల్లో పోస్ట్ చేసే హెల్దీ రెసిపీస్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వాలి అంటే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.